అట్ల కొన్ని రోజులాట రామ రామ. ఇక రోజులన్నా గడిచినాయి రామ రామ. ఇక ఒక నెల గడవబట్టే రామ రామ. అయ్యో ఒకటున్ను ఒక్కటాట రామ రామ. ఇక రెండు నెలలు గడిచినాయి రామ రామ. ఒకటి ఒకటి రెండు నెలలు, రెండు రెండు నాలుగు నెలలు, నాలుగు రెండు ఆరు నెలల పొద్దైతున్నది వలాల. అగో భూపాల మహారాజు భార్య చచ్చిపోయిన రంది లోపల కచేరి కాడికత్తలేడు, రాజ్యమేలుతలేడు. ఒక్కనాడన్నా కచేరి కాడికస్తలేడు. ఊరి లోపల ఉన్న ప్రజలందరూ ఏమనుకున్నారు? హరే, రాజ్యానికి రాజుంటేనే రాజ్యం దక్కుతది, జంగలికి పులుంటేనే జంగలి దక్కుతది. మన రాజు భూపాల మహారాజు భార్య చచ్చిపోయి ఆరు నెలలైతున్నది, కచేరి కాడికచ్చి రాజ్యం ఏలుతలేకపాయే. మరి ఊళ్ళో ఉన్న మందందరూ రైతులే. రైతనటోడు హలం బట్టి పొలం దున్ని మంట్ల మానడు వస్తే ఇంటికి పుట్టెడు రావన్నని కోరుకుంటాడ వలాల. మరి మేము పంట పొలాలు వేసుకుంటే మక్క పిరన్లేమో నక్కలు పాడి వేసిపోతున్నాయి, పల్లి చేనులు వేసుకుంటే పందులు పాడి వేసిపోతున్నాయి, కుర్రలు వేసుకుంటేనేమో కోతులు ఖరాబు వేయబట్టే. భూపాల మహారాజు క్షత్రియ వంశం లోపల పుట్టిండు కాబట్టి ఏడాదికొక్కసారి శలియాట మార్గం వెయ్యాలి. రాజు రాజ్యమేలకున్నా పర్వాలేదు, అంబులు బాణాలు పట్టుకొని పోయి అడవి లోపల ఈ వేట మృగాల చంపితే మన పంట మన చేతికత్తదని చెప్పి కులానికొక్క పెద్ద మనిషి భూపాల రాజు మేడల్లకచ్చిండ్రు. ఓ తల్లులాలా, రాజుకు దండమో దండమంట ఉన్నారా?
రాజుకు దండము దండమంట ఉన్నరా?
ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యో,
ఏమిటయ్య రాజవర్య రాజవర్య,
కొడుకులాల
మేము ఉండలేము ఉండలేము రాజవర్యా.
ఉండలేము ఉండలేము రాజవర్య, ఈ ఊళ్ళో ఉండలేము రాజవర్య,
మేము ఈ ఊళ్ళో ఉండలేము రాజవర్య.
అయ్యో ఈ ఊళ్ళో ఉండలేము రాజవర్య.
అలం బట్టి పొలం దున్ని మంట్ల మానడు వస్తే ఇంటికి పుట్టడచ్చే సమయాన అడవి మృగాలు కొండ మృగాలు వచ్చి పంట పొలాలు ఖరాబు చేస్తున్నాయి అయ్యా. క్షత్రియ వంశముల పుట్టినోడు ఏడాదికి ఒక్క దినం సెలియాట మార్గం చెయ్యాలను అంటారు. నువ్వు అంబులు బాణాలు బట్టి సెలియాట మార్గం చేసి అడవి మృగాలు చంపినట్టయితే మా పంట పొలాలు మా చేతికి అత్తాయి అయ్యా. లేకపోతే నువ్వు సెలియాట మార్గం పోకపోతే వేరే రాజ్యం వలసెళ్ళిపోతావన్నవోలే.
నా ఎవరోరు కొడుకులాలా కొడుకులాలో,
ఏం రోరు కొడుకులారా కొడుకులారా,
అయ్యా దోమను మింగిన.
ఎవరోరు కొడుకులాలా కొడుకులాలా,
ఏం రోరు కొడుకులారా కొడుకులారా,
మీరు బాధపడాకుండ్రి కొడుకులాలో,
మీరు బాధపడకుండ్రి కొడుకులారా,
ఇక మీరు బాధపడాకుండ్రి కొడుకులాలా,
మీరు బాధపడకుండ్రి కొడుకులారా.
మీ పంట పొలాలు కాపాడే బాధ్యత నాది కొడుక. ప్రజలు లేని ప్రభువు లేడు, ప్రభువు లేని ప్రజలు లేరు, ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలు పాలించువాడే ప్రభువు అన్నారు.
అవునయ్యా.
మీరందరూ వలసల్లిపోయిన తర్వాత ఎవరి కొరకు ఈ రాజ్య పరిపాలన చెయ్యాలి? అందుకొరకే వల్ల మీ కొరకు నేను సెలి ఆడ మార్గం పోతానంటున్నాడు భూపాల చక్రవర్తి.
అయ్యా చెప్పన పోయి ఆ వెట్టి చంపిరా.
ఎనుమండుకు మంత్రులకు మతలావు పంపుతున్నాడు భూపాల చక్రవర్తి. నా గుర్రాల సిద్ధం చేయమన్నాడు. అయ్యో అయ్యో, భార్య చచ్చిపోయిన ఆరు నెలలకు సవకట్ల పోగులు సన్న పంగీలు ముంచేది కడియాలు ముద్దు డుంగరాలు తొడిగి అంబులు బాణాలు పట్టిండు, అరకట బాణాలు పట్టి సందడు బాణాలు సంకర వేసిండు, విల్లంబులు బాణములు వీపున వేసి రామ రామ కోదండ రామ
కోదండ రామ
చల్ రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ,
దండివాడు భూపాల రాజురా కోదండ రామ,
కోదండ రామ
దండివాడకు పాలరాజురా కోదండ రామ,
గుప్పిచ్చి గుర్రం ఎక్కనా
కోదండ రామ
గుర్రాము ఎక్కర కోదండ రామ,
మడమే తన్ను అన్నబట్ట నాకు
కోదండ రామ
కోదండ రామ,
కోడై దెబ్బలు కొట్టబట్ట నాకు
కోదండ రామ.
పలగొట్టవట్టర కోదండ రామ.
ఒక్కో వాడ పోతా ఉన్నాడు, వాడ పోతా ఉన్నాడు, రెండు రెండు నాలుగు ఏమాడ,
ఒక్కో ఎవడోతా ఉన్నాడు, రెండో ఎవడోతా ఉన్నాడు,
రెండు రెండు నాలుగు ఏమడ, నాలుగు నాలుగు ఎనిమిది ఏమడ,
నాలుగు నాలుగు ఎనిమిది ఆమడ, ఎనిమిది నాలుగు పన్నెండు ఆమడ,
పన్నెండు
నాలుగు పన్నెండు ఆవిడ, అత్తవారం ఒడివీర
అద్దు వరాబు ఒడివి రూపాల చేలు రాజు కూడా నువ్వు ఏరా వచ్చాను.
రాజు కూడా ఏరా
ఈ అమ్ములు బాణాలందు ఎల్ల కూడా కొడతా ఉన్నాడు,
చేలో అమ్ములు బాణాలు అందుకున్నాడు,
కూడా కొడతా ఉన్నాడు,
దుప్పుల కూడా కొడతా ఉన్నాడు, మనువోతులా కొడతా ఉన్నాడు, పెద్దాబుల్లాను కొడతా ఉన్నాడు,
దుప్పులు కూడా కొడతా ఉన్నాడు, మనవతూలా కొడతా ఉన్నాడు,
జట్టాపురాన్ని కొడతా ఉన్నాడు.
జిట్టాబుల్లాను కొడతా ఉన్నాడు.
గిట్టాపుల్లాను కొడతా ఉన్నాడు.
అంబులు బాణాలు బట్టి లేళ్ళ కొడుతుడు, దుప్పుల కొడుతుడు, మనవోతుల సింహ శార్దూలు అలవవించుతున్నాడే. అయ్యో మీద ఎండలు కొట్టా వట్టె రామ రామో,
మీద ఎండలు కొట్టాట రామ రామ,
అయ్యో కింద ధరణి గాలా వట్టె రామ రామ,
కింద ధరణి కాలాట రామ రామ, మలిపి కొట్టాటరా
మాగే నాటి ఎండలు
నాటి ఎండలు మనవి కొట్టబట్టన,
ఊగాది ఎండలు ఉక్కుబాడి రాలనా,
అదే ఎండలు కువాడి రాలనా.
ధరణి మోగా ఎండలు దండిగానే కొట్టనా,
ధరణి బాగా ఎండలు దండి అనే పట్టన,
ఓ యోగా ఎండలు
రోగల్లు వలిగనా
ఎండలోగా వేడికి బండలోగా తగడుకు లేని దూపా పుట్టనా.
ఎండలో వేడికి రామ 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 రామ.
నా ఎవరు కొడుకులార రామ రామ రామ, నాకు దూపు బాగా అయితే ఉంది రామ రామ రామ, మీరు ఏడికన్నా వెళ్ళిపోయి రామ రామ రామ, లేతా కూడప్పడండి రామ రామ రామ,
అయ్యా
మంచి నీళ్ళు పట్టుకత్తి రామ రామ రామ, నా పాన వల్ల దక్కుతాది కుమారా,
తీసుకొస్తాం.
కుమారా,
అయ్యో మీరచ్చ రాకదురా నా కొడుకో,
అయ్యో మీరొచ్చేవారు నా కొడక,
ఈ చెట్టు కింద వండుకుంటా నా కొడుకే.
ఈ చెట్టు కింద వండుకుంటా నా కొడక.
అయ్యా చెట్టు కింద నువ్వు ఉండు తండ్రి, తప్పకుండా నీకు నీళ్లు తెత్తమని ఏడుగురు మంత్రులు నీళ్ల జాడల్లో పోతున్నారు. రామ రామ. వాళ్ళ సంగతి అడవిలో తిరగని చెట్టు కింద రారాజు ఉన్నాడు. అవలాల భార్య చచ్చిపోయినాక ఆరు నెలల అడవి కచ్చిండు భూపాలరాజు. చెట్టు కింద రారాజు వండుకున్న ఓలే అక్కడికి ఒక కోసు దూరంలా భోగంపురి పట్టణం లోపల భోగమా రంగసాని రంగసాని బిడ్డ భోగమా కలవతి. అగో తల్లి బిడ్డలు ఏమి చేసిండ్రు? బిడ్డ పొయ్యి వీధికి ఎవరన్నా బియ్యం ఇవంటి ఇస్తారు గాని పొయ్యి కిందికి ఎవరు కట్టెలియవోరు. అడవిలోకెళ్ళిపోయి సెరవు ఇన్ని కట్టెపుల్లలు ఏరికద్దంపా అంటున్నారు ఆ తల్లి బిడ్డలు.
మమ్మీ పోదాం బావే.
ఇద్దరు భోగమల్లు అడవికి మేడికి పూతుండదాట, రాతికి చెమటుండదాట, కోడికి పాలుండయాట, భోగం వల్ల గుమ్ముండతనం ఉండదాట. అగో వలాల షంటి పిలగన్లేమో ఏడుస్తే బతుకుతారు, ముసలోళ్ళు మూలుగుతే బతుకుతారు, భోగమోళ్ళు నవ్వుతే బతుకుతారు అంటారు. మరి ఇప్పుడే పోదామని ఇద్దరు అవ్వ బిడ్డలు కలిసి అడవికెట్ల పోతున్నారు తల్లులాలా? ఎట్లా పోతున్నారు? కొమ్మర బండున్నది ఉయ్యాలో, కోరితే నచ్చునా ఉయ్యాలో. కొమ్మర బండున్నది ఉయ్యాలో, కోరితే నచ్చునా ఉయ్యాలో. కొమ్మ వంచి లాగుతే ఉయ్యాలో, కొంగునవడ దొరుకునే ఉయ్యాలో. చలో కొమ్మ మంచి లాగుతే ఉయ్యాలో, కొంగునవడ దొరుకునే ఉయ్యాలో. బాయిల చేపున్నది ఉయ్యాలో, భవిష్యత్ నచ్చునా ఉయ్యాలో.
ఉన్నది ఉయ్యాలో,
గాలమేసి లాగుతే ఉయ్యాలో, గడ్డకు పడి దునుకునే ఉయ్యాలో,
గట్ట కూడా దొరుకునే ఉయ్యాలో,
గుళ్ళ దేవతున్నది ఉయ్యాలో, మొక్కు దవరం ఇచ్చునా ఉయ్యాలో,
దేవతున్నది ఉయ్యాలో, ముక్కుల వరం ఇచ్చిన ఉయ్యాలో,
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకులానిస్తుంది ఉయ్యాలో,
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకుల ఇద్దరి ఉయ్యాలో,
అడిగినట్టి వారికి ఉయ్యాలో, ఆడి విలనిస్తుంది ఉయ్యాలో,
గట్టి వారికి ఉయ్యాలో, ఆడపిల్లలు ఇద్దరి ఉయ్యాలో,
దేవతంటే దేవత ఉయ్యాలో, రేణుక ఎల్లమ్మరా ఉయ్యాలో,
దేవతంటే దేవత ఉయ్యాలో, రేణుకయ్యల్లమ్మరా ఉయ్యాలో,
దేవతంటే దేవత ఉయ్యాలో, ముదిరాజుల పెద్దమ్మ ఉయ్యాలో,
దేవతంటే దేవత ఉయ్యాలో, ముదినాదుల పెద్దమ్మ ఉయ్యాలో,
దేవుడంటే దేవుడు ఉయ్యాలో, మన ఓదల మల్లన్నరా ఉయ్యాలో,
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓదర మల్లన్నరా ఉయ్యాలో,
ఆకలి మడలే.
కొమన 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 కొమ్మన బండి ఉన్నది ఉయ్యాలో, కోరి దేవ నచ్చునా ఉయ్యాలో.
మన బండి ఉన్నది ఉయ్యాలో, కోరిక వచ్చునా ఉయ్యాలో.
డీసీ ఓ బిడ్డో,
ఏం కనిపించిందో ముసల్దానా?
నీ బాంచను బిడ్డో, బొమ్మనంగా భయమైంది కదా ఒక్కసారి.
ఏమో పిండుకుంటానా ముసల్లానా?
ఏందు
ఆ తులసాకు తీర్థం తాగుతావారా?
తులసాకు తీర్థం అయ్యగారు గుళ్ళగోత చెంబులకే చెమస్తోనే పెడతాడు తీర్థం. ఇళ్ళకే తెలుతుందా?
ఆ తీర్థం వేరే, ఈ తీర్థం వేరే.
ఆహా, అది తాగితే పుణ్యం దొరుకుతుంది
ఇది తాగితే ఎర్ర పడతావు.
అంతేనా?
రేపు పొద్దుగాల గుంపుల బిరిచి కాడ ఆగిపోతా తాగేవు.
ఇప్పుడే పోయలేవు అంటే మీరు
ఇప్పుడు వద్దు.
నీకాడ ఏం కనిపించిందే?
ఇదివరకు తాగిర్రా?
ఆగో షర్ట్ కింద చూడు బిడ్డ, కయ్యం కయ్యం కయ్యం.
ఓ ముసల్దానా, అడవి లోపల ఉంటక దయ్య ఉంటక కయ్య ఉంటా అదే.
అది దయ్యం కాదు బిడ్డ, అది గుద్దేలుగు.
ఓ నత్తి ముఖముదానా, గుడ్డేలుగే
ఏమేలుగు?
గుడ్డేలుగు, ఎలుగుబంటి, బల్లూకము.
అది అది కూడా కాదు బిడ్డ.
ఏంటిదే?
మన్ను వత్తు మన్ను వత్తు, మంది మీద వత్తుకుంటారా?
ఒవల మీద పోతే మన్ను.
పోయి పోయి
అడవిలో అడవి లోపల మనుబోతులు ఉంటాయి.
అదే అదే అది కాదే, తెల్ల తెల్ల కొడుతుంది.
ఏంటిది అది?
కిందేలు కిందేలు కిందేలు,
ఓ ముసల్దానా, కుందేలు కిందేలు కాదే.
గంత పెద్దగా ఉంటుందా అని కుందేలు?
ఏమో
అది ఏంటిదో కాని బిడ్డ, ఒకసారి మెసులుతుంది, ఒకసారి గోక్కుంటుంది.
గోక్కుంటాను దోమలకు.
పా ఇక పోయి చూసేద్దాం పా.
అబ్బోని రాదు,
ఎందుకు రాదే నీ భయం పాడు?
నాకు భయం కాదా అని వస్తే నీ ఎంబడి.
నేను ఎంబడి ఉన్నాగానే నీకు భయం అవుతుందా?
ఏమో రాక రాక నాకు జ్ఞానిపియన్న పోదాంపా.
ఏం కద్దా, నీకేం భయం కద్దా, నిన్ను పవన్ కప్ప చెప్తా నీ.
నాకేమెరుగనే నీకంటే నువ్వేమన్నా పోతా.
ఓ మమ్మీ, ఈ దయ్యం కాదు,
ఆగో ఇవ్వరు దాకా దయ్యం అన్నం, భూతం అన్నం, గుడ్డేలుగా అన్నం, బల్లూకం అన్నం ఏదన్నా ఏం లేదు బిడ్డ.
ఏ మనిషే కాదే,
పోలగాడు ఏ దేశానికి రాసో గాని బిడ్డ సూత సుక్కోలనే ఉన్నాడు గాని రెండు బల్లల పొడగన్న లేడు బిడ్డ.
లేత కుక్క అవుతాడు కావచ్చు. ఎంతుంటే నా గుణం మంచిది కావాలి.
ఏం గుణం మంచిదైతుందో గాని పండుకోని దాహం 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 అంటాడు. పన్నంతోనే ఎట్లా మాట్లా మాట్లాడత్తది, లేపి మాట్లాడదామని చెప్పి ఇద్దరు భోగవల్లు. ఏ రాజా లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, నువ్వు లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా,
ఏ రాజా
లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా,
ఇక అద్దోనా అడవిలోన నీకు నీ వారు లేరు, మాకు మా వారు లేరు, లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా, నువ్వు లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా,
రాజు గిచ్చినా లేవడాయే, గిల్లినా లేవడాయే, ఊపినా లేవడాయే, దొబ్బినా లేవడాయే, లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, నువ్వు లేవరాదయ్యో లేసి మాట్లాడయ్యా.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా,
ఏయ్
ఏయ్ బావా లే, ఇంకెంతసేపు అంటావు?
లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
లే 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 నా రాజా, లేపమంటావా నువ్వే లేస్తానంటావా బావా?
ఏయ్
మంచమేసి దుప్పడేసి మల్లె పూలు చల్లాను రాజా నా రాజా.
తన్నుర తన్నుర దీన్ని తన్నుర తన్నుర దాన్ని తన్నుర తన్నుర దీన్ని తన్నుర తన్నుర దాన్ని తన్నుర తన్నుర దీన్ని తన్నురా.
అబ్బా అరే మేమేమంటున్నాం మీరేమంటారా?
ఏమన్నారు మీరు?
ఏమంటారు?
మీరు మనుషులే కాదురా.
అగో
ఛీ! చిరంజీవి విజయశాంతి కలిసి నటించిన సినిమా కొండవీటి రాజా ఇళయరాజా సంగీతం.
ఆ ఎట్లా
ఎట్లుండాలే?
ఎట్లుండాలి?
మంచమేసి దూపడేసి మల్ల పూలు చల్లాను రాజా నా రాజా అనంగానే మీరేమనాలే?
ఏమనాలి?
తనన తనన దిం తనన తనన దిం తననం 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 దిం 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 గట్ల డీజే బాక్సులు గుద్దుకున్నట్టుండాలి. మీరేమంటారు?
ఏమను?
తన్నుర తన్నుర దీన్ని, తన్నుర తన్నుర దాన్ని.
ఓరి అక్క, మాకు మంచిగా ఇన్రాలి అయితే.
మంచిగా నువ్వు ఇప్పటికైనా మంచిగా
సరే,
ఠీకే ఠీకే.
మంచమేసి దూపడేసి మల్ల పూలు చల్లాను రాజా నా రాజా.
మళ్ళా తన్నుర తన్నుర దీని తన్నుర తన్నుర దాని తన్నుర తన్నుర దీని తన్నుర తన్నుర దాని తన్నుర్రా.
దీన్ని తన్నుర్రా.
వీళ్ళిద్దరిది మా బ్యాచ్ కాదవ్వా, వీళ్ళు మానలో కలిసినట్టున్నారు, నల్లగొండ ఒడ్డోళ్ళు ఉన్నట్లేరు వీళ్ళిద్దరు
కాదు కాదు, విద్యలు కరెక్ట్.
లంచ కొడుకులు. ఏయ్ బావా,
అయ్యో ఎవరమ్మ మీరెవ్వరే, ఎవరమ్మ మీరెవ్వరు, ఏడు రాజ్యం ఉన్నదో మానవన్న భూములు, మీ మందన ఊలెక్కాడా, తాను ఉన్న భూములు, మీ తావురాలు ఎక్కాడా, అద్వానబడి వీల ఈ చెట్టు కింద నేను వండుకుంటే ఇక నా బేటీకి వచ్చి మీరు నన్ను లేపబడి తీరి ఎవరమ్మా మీరు?
ఎవరు మీరెవరు, ఎవరు మీరెవరు, ఏడు రాజ్యం ఉన్నదో మారు అన్న భూములు, మందర ఊరెకాడ తాను అన్న భూములు, పావురాలు ఎక్కడ అద్వాన పడివీర ఈ చెట్టు కింద నేను వండుకుంటే నా వేడికొచ్చి నన్ను లేపబడి తీరి.
మేము అడవి లోపల తల్లి బిడ్డలం వస్తున్నాం, నువ్వు చెట్టు కింద కనబడ్డావు, అందుకొరకే నువ్వు ఒక్కనివే ఉన్నావు, మేమిద్దరం ఉన్నావు, ఎట్లయితే గట్లయినని చెప్పి నిన్ను లేపినం పిల్లగా.
నన్నెందుకు లేపుతున్నారు? నాతోటి మీకేం పని? మీరెవరు, నేనెవరు?
నువ్వు మొగ అయినవు కాదా, మేము ఆడోళ్ళం కాదా?
అయితే
లైవ్ నడుస్తుంది.
అయితే నువ్వు ఒక్కనివే ఉన్నావు, మేమేమో మొగోళ్ళు ఆడోళ్ళం, నువ్వేమో మొగైనవు. నీకేమన్నా కొద్ది కూడా మమ్మల్ని చూస్తే ఏమన్నా అనిపిస్తుందా?
నాకేమనిపిస్తుందమ్మా, నా బాధలు నేనున్నా, నాకు దాహం అవుతుంది, నా మంత్రులు నీళ్ళకు పోయిండ్రు, నేను వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్నా.
గట్ల అనకు, నువ్వు ఒక్కనివే ఉన్నావు, మేము ఇద్దరమే ఉన్నాం. మా బిడ్డ అంటే బిడ్డే, నేనంటే నేనే పిలగా.
దేనికి?
దేనికంటే దానికే.
ఆగో
I love you
Baba, I love you.
ఇగో ఇదిగో బోకే, ఇగో అది వద్దనుకుంటే బోకే.
ఈ భోగే పట్టుకుపోయి ఏం చేస్తుంది?
ఇది కావన్నా మా అవ్వ కావన్నా అది కావన్నా,
నాకు ఎవరు అవసరం లేదు, మీ తోవ మీది, నా తోవ నాది,
బావా గింత మంచి బోకే ఎప్పుడన్నా ఇచ్చిన చూడు.
నాకేం అవసరం లేదు.
నీకు నాది కావన్నా మా అవ్వది కావన్నా పువ్వు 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 ఇగో
ఏ ఏంటిది పువ్వేనా?
బావా
శిఖలో పడబెట్టు బావా.
చిరునవ్వుల వరం అందిస్తావా, చితు నుండి లేచి వస్తాను. మరో జన్మకు కరుణిస్తే నీ కొరకు ఈ క్షణమే మరణిస్తానయ్యా ఓ రాజ నేను. ఏయ్ day by day, weekend, week by week, month end, month by month, year end, year by year, life end, but love is not end. బావా
నన్ను నమ్ముకుంటే మీ బ్రతుకులే ఎండైతాయి,
ఒర్రి అక్క మొత్తం
ఏ ఇంక అట్లా ఎండు కానిస్తావా?
లేపు రేపా నీకు రేపు ఇత్తి పువ్వు అయితే
పద్నాలుగు కానీ
పద్నాలుగు ఎక్కడి బావా తీసుకో.
ఇవ్వలేదు.
నాకు అవసరం లేదు, అనిపిస్తలేదు.
నన్ను చూస్తే నీకేమనిపించలేదా? కానీ నేను చూడబోతే కాదు పిలగో పిలగా, నా కాలు గోరకాంచల్లి కంటి రెప్పదనక లంబిడికే బోసిడికే అంటున్నది ఓ రాజ నాకు.
అదేం రోగమో
ఏ నవమన్మదగారా నవమన్మదగారా ఓ మోహనాంగా, నిన్ను కోరి నేను స్థిరా, నా రాజా నన్ను చూసి ఉదయించరా. అయ్యో నవమన్మదగారా ఓ మోహనాంగా, నిన్ను కోరి నేను నా రాజా నన్ను చూసి ఉదయించరా.
ఉదయించరా.
బావా
నన్ను చూసి ఉదయించరా.
ఇక అటున ఎవ్వరు లేరు, ఇటున ఎవ్వరు లేరు, కుశములు
ఓ భవను, నీ బాంచను, నా నా అండకు నా పక్కకు రా నువ్వు.
నా కుశములు బరువేకేరా, నా రాజా నన్ను చూసి ఉదయించరా.
అమ్మో ఇదే ఊపుడు.
అటున ఎవ్వరు లేరు, ఇటున ఎవ్వరు లేరు, కుశమును బరువెక్కరా నా రాజా నన్ను కూడి సుఖించరా.
బావా నేను విరహ ఇక విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా నిన్ను కోరి నేను
నీ వాంచనే ఇది ఎక్కడిలో కథో.
రాజా విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా నిన్ను కోరి నేను నా రాజా నన్ను కూడి సుఖించరా.
విరహ బాధ కుటాల ఓ కమల నయనుడా నిన్ను కోరి నేనస్తిరా నా రాజా నన్ను కూడి సుఖించరా.
బావా ఇక మన్మథ బాణాలు ఎదను తాకెను రాజా నిన్ను కోరి నేను స్థిరా నా రాజా నన్ను చూసి సుఖించరా.
మన్మథ బాణాలు ఎదను తాకెను రాజా నిన్ను కోరి నేనస్తిరా నా రాజా నన్ను కూడి సుఖించరా.
పైకి రా. ఏ బావా పవన్ బావా పూత పూత మా విల్లు పూత మా విల్ల కాడ పురుషుడాయి పుస్తకట్టలేవా నిన్నెట్లా నిన్నెట్లా మరుతున్నాయి బావా నిన్నెట్లా.
ఏయ్ ఆ ఆ పూత పూత మావిల్ల పూత మావిల్ల కింద పురుషురాయి పుట్టగట్టలేవా నిన్నెట్ట నిన్నెట్ట బావో నిన్నెట్ట.
ఇదేమిటి బావా?
పూత పూత మా విల్లు పూత మా విల్ల కింద పురుషుడాయి పుస్తకట్టలేవా నిన్నెట్లా నిన్నెట్లా మరుతున్నాయి బావా నిన్నెట్లా.
పూత పూత మావిల్ల పూత మావిల్ల కింద పురుషురాయి పుట్టగట్టలేవా నిన్నెట్ట నిన్నెట్ట మర్తనే బావో నిన్నెట్ట.
ఏయ్ కథ కథ మా విల్లు
శరణమయ్యప్ప తల పొలగాని
కథ కథ మా విల్లు కథ మా విల్ల కాడ కాంతుడాయి కాలు ఒక్కలేవా నిన్నెట్లా నిన్నెట్లా మరుతున్నాయి బావా నిన్నెట్లా. వారవా చింపు
నిన్నెట్ట నిన్ను ఎట్ట పడుతనే బావా నిన్నెట్ట.
గుట్ట గుట్టల కింద పవను గుట్ట గుట్టల కింద రామగిరి గుట్ట కింద వద్దనంగా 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 ముద్దు పెట్టలేదా నిన్నెట్లా నిన్నెట్లా మరుతున్నాయి బావా నిన్నెట్లా.
ఓ కింద రామగిరి గుట్ట కింద వద్దనంగా ముద్దు పెట్టలేవా నిన్నెట్ట నిన్నెట్ట పడుతనే బావో నిన్నెట్ట.
చేసుకున్నాం కదా బట్టలు పెట్టావు కదా. ఏమోనన్నా మంగళవారం అంగట్లా వార వారం నాడు మంగళవారం కదా అత్తలేదురా బారలే. ఏయ్ పవన్ బావా ఆయన అద్దనుకుంటాడు, నువ్వే నాకు ముద్దు, నువ్వేమంటావు?
ఏయ్ నువ్వు
సయ్యా నువ్వు సయ్య అంటే నీకు స్వర్గం చూపిస్తానయ్యో.
ఎక్కడ ఉంటుంది అది? ఎక్కడ ఉంటుంది?
నువ్వే చూపిస్తావా? అమ్మర గోడక ఏదైతే జంప్ అయిందే కావాలి ఇక.
చూడే
మరి నువ్వు ఇంత వేసి ఉన్నావు.
చెత్త నీకు
సరిపోద్ది.
ఓకే, నేను కావన్నా బిడ్డ కావన్నా?
మాటలు లేవు,
ఇద్దరు కావాలి
సైగ సైగ సరిపోద్ది.
అంతే. నచ్చినోడు గిచ్చిన దాలాట, కోరుకున్నాడు కొంగు పట్టిన దాలాట, కాసిగల్లోడు కన్ను కొట్టిన దాలాట, మనసుకు నచ్చినోడు మందులున్న దాలాట. తను మెచ్చింది రంభా, స్నానమాడేది గంగో అన్నారు. నీకు సాతగాక సపోర్ట్ తీసుకొచ్చుకున్నా.
అంటే ఏ పనికైనా నీకు సపోర్ట్ కావాలి.
ఏయ్ నువ్వత్తవా అయినా పంపిస్తావా?
ఏయ్
అయినే నీకు అయినే
ఏం మనం ఇద్దరం పోదాం, నా బిడ్డ ఆయన చూసుకుంటది. చలో ముగ్గురం పోదామా?
మనం పంప
ఓ నీ అవ్వ, ఇదేదో కథకే ఉన్నది, ఇక కథ మందు పెట్టుడు అయితే అవుతాడు.
మీ అన్న చూస్తాను అక్కడికి.
ఏ లైవ్
ఏం కాదు, వస్తావు కదా దా. ఎట్లా అయ్యో పోరా బిడ్డ, నువ్వు చూసుకోవా అక్కడ, నేను పవన్ చూసుకుంటా.
పోదాం బా మనం బా. నీ ఉత్తరాజు కాడ పోదాం బా సపడగా. ఇక
ఏ
ఇగో మా అమ్మ అంటే ముసలిది, నాకు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి బావా.
అయితే నువ్వు నీ స్పీడ్
నన్ను చూస్తే నీకు ఏమనిపిస్తలేదా?
అనిపిస్తుంది. నువ్వు నా బిడ్డ లెక్కున్నావు.
ఏమనిపిస్తుంది? నీ బతుకు పాడుగాను బిడ్డనా, ఓ పిల్లాను, ఓ పొల్లాను, ఓ మరదలాను, ఓ వదినాను,
ఓ పొల్లాను, ఓ మరదలాను, ఓ వదినేను, ఓ
అటు పోయి ఇటు పోయి
ఓ లంచే.
లంచేను.
వాడికి లంచ్ అంటారా? సరే ఇగో లంచ్ అన్న మంచి మాట కానీ అవ్వానకు అక్కకు దగ్గర కలిసే వరుస పెట్టుకుందాం బావా.
లవ్వుకు నాకు కలిసిందే మంచిగానే.
నాకేమన్నా బాధనా మరి వరుస పెట్టుకోవడానికి?
బావా నిన్ను చూడబోతే కాదు బావయ్యో
నీకేమనిపిస్తుంది?
బావా,
ఏ
రెండు ఫ్రిడ్జ్లో పెట్టిండాట, ఇక కొద్దిగా ఆనంక ఓపెన్ చేసుడే.
నిలుస్తలేదు నా మనసు, నీళ్ళండలేదు ఓ బావా నాకు. అబ్బా రారా రారా కౌగిలి చేరా రారా దొరా, రంగాలి వ్రాయంబు నీదేనురా.
రాను పోవే.
రారా
అబ్బా రారా కౌగిలి చేరా రారా దొరా, నా రంగాలి వ్రాయంబు నీదేనురా.
రారా కౌగిలి చేర రారా దొరా నారంగాలి ప్రాయంబు నీవేనురా.
బావా నాతో ఆటాడవా సయ్యాటాడవా,
ఆటాడవా సయ్యాటాడవా
నాతో ఆటాడవా సయ్యాటాడవా,
ఆటాడవా సయ్యాటాడవా.
ఓ చెలిగాడ నీకింత బిగువేలరా.
రారా కౌగిలి చేర రారా దొరా నరంగాలి ప్రాయంబు నీవేనురా.
ఆ చిరుగాలి వీసింది మన కోసమే ఈ జై సైగా, ఈ జై సైగా
చేసింది నీ కోసమే.
ఆ చిరుగాలి వీసింది మన కోసమే, ఈ చలి సైగ చేసింది నీ కోసమే.
నాతో ఆటాడవా సయ్యాటాడవా,
ఆటాడవా సయ్యాటాడవా
ఓ మగరాయడా నీకు బిగువేలరా.
రారా కౌగిలి చేర రారా నరంగేలి ప్రాయంబు నీదేనురా.
ఆ బొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి నా ఎదలోనా,
స్వామియే శరణమయ్యప్ప.
నా ఎదలో నా
లయలన్నీ చుమ్మన్నవే.
నన్ను రమ్మన్నది నా ఎదలో నలయలన్నీ జుమ్మన్నవి.
నా మనసందుకో నా మరులాడుకో బావా,
మనసందుకో నన్ను మనువాడుకో,
నా మనసందుకో నా మరులందుకో.
మనసందుకో నా మరులందుకో.
ఓ చెలికాడ నీ కింద బిగువేలరా.
రారా కౌగిలి చేర రారా నరంగేలి ప్రాయంబు నీదేనురా.
బాబా నీకేమో ఏమనిపిస్తలేదా? అయ్యో రావు రావు పిలగో పిలగా, అయ్యో రావయ్యా పిలగో పిలగా,
రావు రావు పిలగో పిలగా.
రావయ్యా బిరగో బిరగా, నా కొంగన్నారాకు బిరగా, నా కోరికల్లు తీరు బిరగా, అయ్యో బుధమన్నారాకు బిరగా, ఇక బుద్ధి నాకు తీరు బిరగా.
నాకు కొంగన్నాదాకు పిలగా, అయ్యో కోరికల్లు తీరు పిలగా, నాకు బుధవన్నాదాకు పిలగా, అయ్యో బుద్ధి నాకు తీరు పిలగా, అయ్యో రావు రావు పిలగో పిలగా, రావయ్యా పిలగో పిలగా.
రావు రావు బిరగా బిరగా, రావయ్యా బిరగా బిరగా.
బావా ఏమనిపిస్తలే ఇంకా కూడా?
మోహనాంగుల చూసి మోహంబు చెందను ఈత మొద్దనుకుంటేనే వెర్రి వనిత.
ఆ
కళ్ళ కాటుక చూసి కడు ప్రేమ చెందను కాలిపోయిన కొరివి కట్టే అనుకుంటా.
ఆ
పళ్ళ దాసన చూసి భ్రమ చెంది మురువను గడపకేసిన జాజు కమ్ములనుకుంటా.
ఆ
ఎత్తు కుశముల చూసి వెర్రివై తిరగను. ఎత్తు కుశముల చూసి వెర్రివై తిరగను తడవేల నవి దాటి కాయలనుకుంటా. వలపు మేఘాన మెరిసేటి మెరుపులనుకుంటా. ముద్దు మాటల సన్యాసి మూటలనుకుంటా. వినుడి మాయప్ప సీతప్ప వీతుడప్ప కనుడి కరవప్ప కవి గుప్ప కనుకమప్ప. పరాయింటి బంగారం మంటి పిల్లతోటి సమానం, పరాయింటి ఆడది తోడ పుట్టిన సెల్లతోటి సమానం, కన్న తల్లితోటి సమానము.
అమ్మా
నాది భూపాల నగరం, నా పేరు భూపాల చక్రవర్తి, నా భార్య శ్యామలాదేవి. నా కడుపు లోపల పదేళ్ల బిడ్డ ఉన్నది. నా బిడ్డకు పెళ్లి చేసిన పెళ్లి పోరు లోపల నా భార్య మరణించుతే భార్య చచ్చిపోయిన ఆరు నెలలకు సెలియాట మార్గం వచ్చి నెరివడి చెట్టు కింద వండుకుంటే నా బేటకొచ్చి రారమ్మని ఇగ్గులు మగ్గులు ఆడుతున్నారు. మీరేమో భోగవల్లు ఉన్నారు, నేనేమో చక్రవర్తిని ఉన్నా.
బంద్ చేసి బంద్ చేసి సెల్లులు బంద్ చేసి కత్తినూరు కొద్దిసేపు. అయ్యో రామ రామ, మనిషికో సెల్లు పట్టుకొని చూస్తారు.
మీకు నాకు దగాదాని వెళ్ళిపోత ఉన్నాడు రారా రాజు,
ఇప్పుడు లైవ్లో చూడొచ్చు కదా, వాళ్ళని ఎందుకు చూస్తారు?
వెళ్ళిపోత ఉన్నాడు రారా రాజు.
వెళ్ళిపోతూ ఉన్నాడు రారా రాజు.
నా కన్న బిడ్డ కళావతి ఓ దేవుడా,
కన్న బిడ్డ కలవాతి ఓ దేవుడా,
తల్లి వేడికి వచ్చినది నారాయణ.
తల్లి వేడికి వచ్చినది నారాయణ.
ఓ బిడ్డ పోతానని వెళ్ళిపోతాడు, వాడు ఎక్కడ దాకా పోతాడు, నువ్వు బాధపడకు, నా దగ్గర మరుగు మందు ఉన్నది బిడ్డ, వాడు మర్రు అంటే మర్రుతాడే నా బిడ్డో,
పోతాండే పోతాండే
మరువంట మరుగాడే నా బిడ్డ,
నువ్వు మరుగు మందు పెట్టు బిడ్డ నా బిడ్డో
మరుమందు వెచ్చి బిడ్డ నా బిడ్డ.
అనంగానే భోగమా కలవతి ఏమి వేసింది, రా రాజుని ఎట్లయినా నా వశం వేసుకోవాలని అనుకోని అయిన కన్నా ముందట మూడు అడుగులొచ్చి ఏడు జాగల్ల మందు పోసి వెనకాకు మరి నాది కలవాతి,
అయ్యో వెనకాకు మరి నాది కలవాది,
వెనకాకు మరి నాది కలవాతి.
అయ్యో వెనకాకు మరి నాదే కలవాది.
అయ్యో రాజు భూపాల రాజు ఓ దేవుడు,
రాజు రాజు ఓ దేవుడా,
పాపకారి ముండలు బట్టిగారి ముండల వల్ల సూసేడు కళ్ళల్ల సూదులు నాడు కనబడ కళ్ళల్ల కత్తులు నాడిచ్చిన దేవుడు మెచ్చుకొండవాను. రాజు కన్నా ఏడు అడుగులు ముందు నడిచింది. రాజు వచ్చేడు తొవ్వల్ల ఏడు జాగల్ల మందు వసింది, బందుకు జరిగింది. రాజుకే వరక ముందడ మరుగు మందున్నదాని మరుగు మందు మీద అడుగు పడవరకల్లా అయ్యో రోమరోమాన చూడు ఓ దేవుడు,
రోమారో చూడు ఓ దేవుడా,
నా మరుగు మందు ఇవిడ వారే అవ్వలారే.
మరుమంది వారే ఎవరారా.
రోమ రోమాన మరుగు మందు ఇవిడ వారే వరకల్లా భార్యకిచ్చిన మాట మర్చిపోతున్నాడు, కన్న బిడ్డను మర్చిపోతున్నాడు భూపాల చక్రవర్తి. భోగమ కలవతి మీద మనసు గుంజి మర్ర మర్ర అంటారా రాజు మర్ర అంటారా
మర్రు అంటారు రాజు మర్ర పట్టనా.
మర్ర మర్ర అంటారా.